మీరు దయచేసి ముఖ్యమంత్రి గారితో మాట్లాడండి. ఆ కాంట్రాక్టర్ యొక్క సమస్యను పరిష్కరిస్తే, దాన్ని జాతీయ రహదారిగా నిర్మాణం చేయడానికి ఇప్పుడే నితిన్ గడ్కరీ గారు ప్రామిస్ చేశారు కాబట్టి మనందరికీ సౌలభ్యంగా ఉంటుంది. కాబట్టి దయచేసి ముఖ్యమంత్రి గారితో మాట్లాడి ఆ సమస్యను పరిష్కరించి కరీంనగర్ హైదరాబాద్ నుంచి మంచిర్యాల వరకు ఆ రాజీవ్ రహదారిని జాతీయ రహదారిగా నిర్మించడానికి సహకరించాల్సిందిగా కోరుతూ ఉదయమే ఇంత పెద్ద ఎత్తున తరలి వచ్చినటువంటి మీ అందరూ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను. భారత్ మాతాకి జై, జై శ్రీరామ్.
పురోగతి విధానాన్ని, ప్రగతి వికాసాన్ని ప్రతిధ్వనించిన గౌరవ కేంద్ర మంత్రివర్యులు bandi sanjay కుమార్ గారి సందేశానికి ధన్యవాదాలతో, దేశవ్యాప్తంగా భారత ప్రభుత్వం ఏ కార్యక్రమాన్ని చేపట్టినా తమదైన అంకిత భావంతో, అది భారతమాల ప్రాజెక్ట్ అయినా ఆ తల్లి మెడలో ఒక గళమాలగా ముందుకు సాగుతున్న ఈ కార్యక్రమం అయినా, ముఖ్యంగా యువతీ యువకులకు సంబంధించిన కార్యక్రమాలు, సంస్కృతికి సంబంధించిన కార్యక్రమాల్లో వ్యక్తిగత శ్రద్ధ చూపిస్తూ ముందుకు సాగుతున్న గౌరవ కేంద్ర మంత్రివర్యులు ఈనాటి విశిష్ట అతిథి కిషన్ రెడ్డి గారి సందేశం.
భారత్ మాతాకి. ఈనాటి కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా వచ్చినటువంటి కేంద్ర మంత్రివర్యులు, దేశంలో జాతీయ రహదారులన్నా ఫ్లైఓవర్స్ అన్నా మొదటగా జ్ఞాపకం వచ్చేది, గుర్తొచ్చేది జాతీయ రహదారులు అభివృద్ధికి మోడీ గారి నాయకత్వంలో కీలక పాత్ర పోషిస్తున్నటువంటి గౌరవనీయులు నితిన్ గడ్కరీ గారు, అదేవిధంగా కేంద్రంలో నా సహచరులు నరేంద్ర మోడీ గారి ప్రభుత్వంలో పనిచేస్తున్నటువంటి కేంద్ర హోంశాఖ సహాయ మంత్రులు మిత్రులు bandi sanjay గారు, రాష్ట్ర మంత్రివర్యులు గౌరవనీయులు కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు, గౌరవనీయురాలు అక్క సీతక్క గారు, అదేవిధంగా గౌరవ పార్లమెంట్ సభ్యులు నగేష్ గారు, వంశీ గారు, గౌరవ శాసనసభ్యులు హరీష్ గారు, లక్ష్మి గారు, పాయల శంకర్ గారు, రామారావు పటేల్ గారు, అదేవిధంగా బొజ్జు పటేల్ గారు, విఠల్ గారు ఎమ్మెల్సీ, అదేవిధంగా వేదిక మీద ఉన్నటువంటి శ్రీశైలం గారు, వెంకటేష్ గౌడ్ గారు, శ్రీదేవి గారు, రఘునాథ్ గారు, ఇంకా ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు, ఎన్నికైనటువంటి ప్రజాప్రతినిధులు అందరికీ ఈ సందర్భంగా.